అమ్మమ్మ ట్రెండ్స్కి స్వాగతం అండి. వంకాయ బజ్జీ నేను చేసే పద్ధతిలో చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా వంకాయకి నూనె రాసుకొని సన్న సెగ మీద అలా తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. లోన చక్కగా ఉడుకుద్ది. ఆ ఉడికింది నీళ్ళల్లో వేసుకొని పైన ఆ తోలంతా తీసుకొని పుచ్చు లేకుండా చూసుకొని ఒక పక్కన ప్లేట్లో పెట్టుకోండి. అట్లాగే పొయ్యి మీద బండి పెట్టుకొని నూనె వేసుకొని ఎండుమిరపకాయలు దోరగా వేయించుకొని ఒక గిన్నెలోకి వేసుకోండి. అట్లాగే మళ్ళీ తాలింపుకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు తాలింపు వేసుకొని పక్కన పెట్టుకోండి. అట్లాగే వేయించుకున్న మిరపకాయలు చిన్న రోట్లో వేసుకొని కొంచెం సరిపోను ఉప్పు వేసుకొని కచ్చాపిచ్చిగా దంచుకొని మళ్ళీ గిన్నెలోకి వేసుకోండి. అట్లాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని ఒకసారి మెదుపుకోండి. నేను చింతపండు రసం ముందే తీసుకొని పెట్టుకున్న. పులుపు ఎవరు తినేదాన్ని బట్టి వాళ్ళు వేసుకోవాలండి. అట్లాగే ఈ వంకాయ కూడా వేసుకొని మరొకసారి మెదుపుకొని ఈ చింతపండు రసం కూడా వేసుకొని తాలింపు వేసుకొని కలుపుకోండి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.